RAJAHMUNDRY రూరల్ నియోజకవర్గం వెంకటనగరం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మోతా రమేష్కు సంబంధించిన కారును మంగళవారం అర్ధరాత్రి కొంతమంది దుండగులు పెట్రోల్ పోసి నిప్పు అంటించడంతో పూర్తిగా కాలిపోయింది. ఈ విషయం తెలుసుకున్న జిల్లా పార్టీ అధ్యక్షుడు చెల్లిబోయిన వేణుగోపాలకృష్ణ వెంటనే సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ నరసింహ కిషోర్కి పూర్తి సమాచారాన్ని ఫోన్ ద్వారా తెలియజేశారు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ఇలాంటి ఘటనలు జరగలేదని, కొంతమంది ఆకతాయిలు కావాలని చేస్తున్నారని, త్వరితగతిన విచారణ చేపట్టి దోషులను శిక్షించాలని కోరారు. అనంతరం చెల్లిబోయిన వేణు తనయుడు చెల్లిబోయిన నరేన్ పార్టీ నాయకులు కలిసి సంఘటనా స్థలానికి చేరుకున్నారు. రమేష్ కుటుంబ సభ్యులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అచంట కళ్యాణ్, సుందరపల్లి అనిల్, చాపా రాజా, అప్పా పరిమళ కుమార్, ఓడూరి రాంకి, కొల్లి వెంకటరత్నం, కల్లూరి చైతన్య, ఉండ్రాజవరపు సూర్య, నక్కా ధనరాజ్, అల్లంపల్లి శ్రీను, పంతం ప్రసాద్ తదితరులు వారిలో ఉన్నారు.